ప్రపంచంలో ఏ దేశం కష్టాల్లో ఉన్నా నేనున్నా అంటూ ముందుకొచ్చే మొట్టమొదటి దేశం భారత్. ప్రకృతి వైపరీత్యాల వంటి కష్టకాలంలో నిమిషాల్లో స్పందించే దేశం మనది. కష్టం వచ్చింది మన మిత్ర దేశానికా శత్రు దేశానికా అని కూడా చూడదు. 2 ఏళ్ల క్రితం తీవ్ర భూకంపంతో వణికిన టర్కీ మొదలు ప్రస్తుత శ్రీలంక వరకు ఎన్నో మానవతా ఆపరేషన్లు నిర్వహించింది. ఖర్చుకు వెనకాడకుండా సైన్యాన్ని సైతం రంగంలోకి దించుతూ బాధిత దేశాలను ఒడ్డుకు చేర్చిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఇండియా నిండా మునిగిన శ్రీలంకకు సాయం అందకుండా అడ్డుకుంటుందా? పాక్తో వైరాన్ని మనసులో పెట్టుకుని మిత్ర దేశానికి ద్రోహం చేస్తుందా? భారత్ కలలో కూడా ఆ పని చేయదు. కానీ పాకిస్తాన్ మాత్రం మోదీ సర్కార్పై ఇలాంటి ఆరోపణలే చేసింది. శ్రీలంకకు సహాయం చేసేందుకు గగనతలాన్ని తెరవమని కోరితే భారత్ అంగీకరించలేదంటూ అభాండాలు మోపింది. దీనికి మోదీ సర్కార్ ఇచ్చిన కౌంటర్ ఏంటో తెలుసా? Let's watch.
Sri Lanka floods భారత్ను విలన్గా చూపించే ప్రయత్నాల్లో పాక్. గగనతల అనుమతులు ఇవ్వలేదని మోడీ సర్కార్పై నిందలు. లంకకి సాయం చుట్టూ పాకిస్తాన్ ఆడుతున్న డర్టీ గేమ్స్ ఏంటి? గత కొన్నేళ్లుగా భారత్ వసుధైక కుటుంబం అంటుంది. అంటే ప్రపంచమంతా ఒకటి కుటుంబం, అందరూ కలిసి నడిస్తేనే విశ్వశాంతి అని అంతర్జాతీయ వేదికలపై చాటి చెబుతోంది. ప్రకటనలు మాత్రమే కాదు, ఆపత్కాలంలో తనా మనా అనే తేడా లేకుండా చాలా దేశాలకు అండగా నిలుస్తోంది. కోవిడ్ సమయంలో 100కు పైగా దేశాలకు ఉచితంగా టీకాలను పంపిణీ చేసింది. తాలిబాన్ల దండయాత్రతో చితికిపోయిన ఆఫ్ఘనిస్తాన్కు అన్ని విధాలా అండగా నిలిచింది. చైనాతో లింకులు పెట్టుకున్నప్పటికీ ఆర్థిక సంక్షోభం సమయంలో శ్రీలంకకు నేనున్నానని భరోసా ఇచ్చింది. 2023లో భారీ భూకంపంతో కుదేలైపోయిన టర్కీ, సిరియాకు ఏడాది ఆరంభంలో భూకంపంతో వణికిన థాయిలాండ్, మయన్మార్లకు అండగా నిలిచింది. ఇప్పుడు భారీ వరదలతో అతలకుతలమైపోయిన శ్రీలంక, మలేషియాకు కూడా యుద్ధ ప్రాతిపదికన సహాయం అందిస్తోంది. అందుకే ప్రపంచ దేశాలు భారత్ను విశ్వగురుగా పిలుస్తున్నాయి. కానీ పాకిస్తాన్ మాత్రం ఇండియా విశ్వగురు కాదు, విషం చిమ్మే దేశంగా ప్రచారం చేస్తోంది. శ్రీలంకకు కొండంత అండగా నిలవాలని చూసిన తమను భారత్ అడ్డుకుందంటూ లేనిపోని నిందలు మోపుతోంది. దిత్వా తుపాను బీభత్సం ధాటికి శ్రీలంక అతలకుతలమైంది. భారీ వర్షాల కారణంగా దాదాపు 350 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 370 మంది గల్లంతయ్యారు. దాదాపు 11.18 లక్షల మందిపై విపత్తు ప్రభావం పడిందని ప్రభుత్వం తెలిపింది. తుపాను కారణంగా లంకేయులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎడతెరిపిలేని వర్షంతో వరదలు రావడం, కొండచర్యలు విరిగిపడ్డం వల్ల ఎక్కువగా ప్రాణనష్టం జరిగింది. ఒక క్యాండీ జిల్లాలోనే 88 మంది మృతి చెందగా 150 మందికి పైగా కనిపించకుండా పోయారు. బదుల్లాలో 71 మంది మృతి చెందారు. దిత్వా తుపాన్ దేశవ్యాప్తంగా 4 లక్షల కుటుంబాలను ప్రభావితం చేసింది. ఇటీవలి కాలంలో శ్రీలంకలో అత్యంత తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలలో ఒకటిగా నిలిచింది. శ్రీలంకలో దిత్వా కల్లోలం మొదలైనప్పుడే మోడీ సర్కార్ రంగంలోకి దిగింది. శ్రీలంకను ఆదుకునేందుకు భారత్ ఆపరేషన్ సాగర్ బంధు పేరుతో సహాయక చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఇప్పటి వరకు 53 టన్నుల సహాయ సామగ్రిని వాయు జలమార్గాల్లో శ్రీలంకకు తరలించింది. National Disaster Response Force, humanitarian assistance and disaster relief బృందాలు సహాయక చర్యలు చేపడుతున్నాయి. చేతక హెలికాప్టర్లు ఎంతో మంది ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. మిత్రదేశం కోసం ఏకంగా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ నౌకనే రంగంలోకి దించింది భారత్. ప్రధాని మోడీ సైతం శ్రీలంక అధ్యక్షుడితో ఫోన్లో మాట్లాడారు. శ్రీలంకకు అన్ని విధాలా మరింత సాయం అందించేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. ఇంత చేస్తున్న భారత్పై పాకిస్తాన్ మీడియా చేసిన ఆరోపణలేంటో తెలుసా? శ్రీలంకకు తమ సహాయాన్ని భారత్ అడ్డుకునే ప్రయత్నం చేసిందని. దిత్వా తుపాన్తో దెబ్బతిన్న శ్రీలంకకు సాయం చేసేందుకు తాము గగనతల అనుమతి కోరినప్పటికీ మోడీ సర్కార్ అనుమతించలేదని పాక్ మీడియా ప్రచారాన్ని మొదలుపెట్టింది. భారత గగనతలంలో ప్రయాణించేందుకు ఈ నెల 1వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు పాక్ సంప్రదించింది. సాయంత్రం 4:30 గంటలకు మోడీ ప్రభుత్వం అనుమతినిచ్చినట్లు అధికారిక మార్గాల ద్వారా ఈ సమాచారాన్ని చేరవేసింది. శ్రీలంకకు మానవతా సహాయం అందించాలనే దృక్పథంతోనే పాకిస్తాన్కు అనుమతులిచ్చింది. కానీ భారత గగనతలంలో ప్రయాణించేందుకు అనుమతులు ఇవ్వలేదని కొన్ని పాకిస్తాన్ మీడియా సంస్థలు ప్రచారాన్ని మొదలుపెట్టాయి. ఈ విషయంపై మోడీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. పాక్ మీడియా కథనాలపై స్పందించిన భారత అధికారులు ఇది అసత్య ప్రచారమని స్పష్టం చేశారు. ఈ ప్రచారంలో వాస్తవం లేదని, తప్పుదారి పట్టించే వార్తలని పేర్కొన్నారు. ఈ విషయంలో పాకిస్తాన్ మీడియా దుష్ప్రచారం చేస్తోందని, ఇవి నకిలీ వార్తలని సంబంధిత అధికారి వెల్లడించారు. గగనతల సంబంధిత నిర్ణయాలకు సంబంధించి భారత్ ప్రామాణిక కార్యాచరణ, సాంకేతిక భద్రతా అంచనాలను పరిగణనలోకి తీసుకుంటుందని పేర్కొన్నారు. రాజకీయ కోణంలో అనుమతుల నిరాకరణ ఉండదని తెలిపారు. పాకిస్తాన్ విమానాలు భారత గగనతలం మీదుగా ప్రయాణించేందుకు వీలు లేనప్పటికీ పూర్తి మానవతా కోణంలో ఆలోచించి అనుమతులిచ్చినట్లు చెప్పారు. నిజమేంటంటే ఇలాంటి కుట్రలు చేసేది పాకిస్తానే. ఆల్రెడీ 2 ఏళ్ల క్రితం టర్కీకి సాయం చేసే క్రమంలో ఇలాంటి కుట్రలే చేసింది. ఇక్కడ కనిపిస్తున్న విజువల్స్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి చెందిన C-17 globe master అనే బోయింగ్ యుద్ధ విమానానివి. 2023లో భూకంపంతో అతలకుతలమైపోయిన టోక్యోలో రెస్క్యూ ఆపరేషన్కు అవసరమైన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, సహాయ సామాగ్రి, ఆహారం, ఔషధాలను ఇందులోనే తరలించారు. కానీ అదంత ఈజీగా జరగలేదు. ఢిల్లీ నుంచి టర్కీ చేరుకోవాలంటే మన శత్రుదేశం పాకిస్తాన్ గగనతలం మీదుగా కాస్త త్వరగా చాలా తక్కువ సమయంలో వెళ్లొచ్చు. లేదంటే చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుంది. కానీ భారత్ పేరెత్తితేనే కస్సుమనే పాకిస్తాన్ ప్రభుత్వం మన విమానాలను తమ గగనతలంలోకి అనుమతిని ఇవ్వలేదు. ఒకవేళ భారత విమానాలను పాకిస్తాన్ మీదుగా వెళ్లనిచ్చినా ఆ దేశానికి వచ్చే నష్టమే ఉండదు. పైగా అందుకు అంగీకరిస్తే పాకిస్తాన్ మిత్రదేశం టర్కీలో శిథిలాల కింద నలిగిపోతున్న ఎందరో అభాగ్యులను ఇంకాస్త తొందరగా రక్షించే వీలుండేది.
చాలామంది బాధితులు ప్రాణాలతో బయటపడే అవకాశము దక్కేది. కానీ ఆ పని పాకిస్తాన్ చేయలేదు. అప్పట్లో ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. పాకిస్తాన్ వైఖరేంటో ప్రపంచం మొత్తానికి తెలిసొచ్చింది. వాస్తవానికి టర్కీ పాకిస్తాన్కు మిత్రదేశం. ఈ విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. చాలా ఏళ్లుగా ఆ దేశం మరో పాకిస్తాన్లో వ్యవహరిస్తోంది కూడా. కశ్మీర్ విషయంలో టర్కీ పదే పదే భారత్ను ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నించింది. భారత్లో ముస్లింలపై దాడులు జరుగుతున్నాయని కూడా ఆరోపించింది. ఆర్టికల్ 370 రద్దు విషయంలో మోడీ ప్రభుత్వాన్ని తప్పుపట్టగా మన దేశం గట్టిగానే బదులిచ్చింది. ఇన్ని వివాదాలు, విభేదాలు ఉన్నా కూడా భారీ భూకంపంతో టర్కీ కుదేలైపోతే నేనున్నానంటూ రంగంలోకి దిగింది భారత్. ఆపరేషన్ దోస్తు పేరిట భారీ సాయం అందించింది. తద్వారా వసుధైక కుటుంబ భావనను ప్రపంచానికి చాటి చెప్పింది. తమను గాయపరచాలని భావించిన దేశాలకు కూడా ఆపత్కాలంలో అండగా నిలిచి దేశాల మధ్య ఉండాల్సింది ద్వేషం కాదు, ప్రేమ, ఆప్యాయతలే అని రుజువు చేసింది. ఈ మొత్తం వ్యవహారంలో ట్విస్ట్ ఏంటంటే పాకిస్తాన్ కూడా టర్కీకి సాయం చేసింది. అంతకుముందు పాకిస్తాన్కు టర్కీ పంపించిన వస్తువుల్ని అంకారాకు తిరిగి పంపింది. కనీసం టర్కీ జెండాతో ఉన్న లేబుల్స్ కూడా మార్చలేదు. ఎందుకంటే నాడు టర్కీకి సాయం చేసే పరిస్థితుల్లో ఇస్లామాబాద్ లేదు. ఇప్పుడు మాత్రం ఉందేంటి అంటారా? అస్సలు లేదు. ఇది నిండా మునిగిన శ్రీలంకకు పవర్ఫుల్ న్యూక్లియర్ కంట్రీగా చెప్పుకునే పాకిస్తాన్ చేసిన గొప్ప మానవతా సహాయం. పూర్తిగా ఎక్స్పైరీ అయిపోయిన ఫుడ్ ప్యాకెట్లను పంపించింది. ఇది కాస్త నెటిజన్ల కంటపడింది. ఇంకేముంది, పాడైపోయిన వాటిని పంపి డబ్బు కొట్టుకోవడం ఎందుకంటూ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. నిజానికి పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సొంత ప్రజలకే మూడు పూటల తిండి పెట్టలేని పరిస్థితుల్లో ఉంది. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా భారత్ను చూసి తాము సహాయం చేయగలమని చెప్పే ప్రయత్నాలు చేసి ఇదిగో ఇలా ట్రోల్స్కు గురవుతోంది. మొత్తం వ్యవహారంలో భారత్ తన గగనతలాన్ని తెరవలేదని ఆరోపించడం ద్వారా టర్కీ విషయంలో తమపై వచ్చిన విమర్శలు భారత్ పైన వస్తే చూడాలన్న లక్ష్యం తప్ప మరేదీ లేదు. అయినా పాకిస్తాన్ ఎన్ని దుష్ట ప్రచారాలు చేసినా భారత్ గురించి, దాని గొప్పతనం గురించి ప్రపంచ దేశాలకు ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదు.